హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం వచ్చేసి పత్తిలో మూడో స్ప్రే చేయడానికి వచ్చాం మిత్రులారా. పత్తిలో వచ్చేసి మనం మూడో స్ప్రే ఏం చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి ఉలాల, దాంతోపాటు సర్పంచ్ అని రెండు మందులు మనం కలిపి స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఉలాలో వచ్చేసి మనకి పేనుబంక వీటి మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సర్పంచ్ అనేది దాని లోపల మనకు వచ్చేసి ప్రొఫెనోఫాస్ 40%, అంతేకాకుండా సైపర్మిత్రిన్ వచ్చేసి 10%లో ఉంటుంది మిత్రులారా. అది మనం కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఆ స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది ఏంటి, అసలు ప్రజెంట్ మన క్రాప్ ఎలా ఉందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దాని తర్వాత మనం ఈరోజు పత్తిలో ఏం మందులు స్ప్రే చేస్తున్నాం అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఈ హైట్కి వచ్చేసింది. మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి ఉలాలా స్ప్రే చేసాము. ఉలాలాతో పాటు సర్పంచ్ రెండు కలిపి మనం స్ప్రే చేసాము. దాంతోపాటు 999 ప్యాకెట్స్ ఇవి గ్రోతింగ్ సంబంధించి మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ప్రజెంట్ అయితే మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. ఈ స్టేజ్కి వచ్చింది. మనకి ఇప్పుడు పెయిన్ కానీ ఏమీ లేవన్నమాట మనం మీరు గమనించినట్లయితే. కాకపోతే మనం స్ప్రే చేసి ఒక 15 డేస్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి మళ్ళీ మనం ఈ వర్షాలు కొంచెం పడుతున్నాయి మిత్రులారా. మనం మందు స్ప్రే చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈరోజు మనం ఇవాళ కొంచెం వరుపుగా ఉంది మిత్రులారా, మందు స్ప్రే చేయాలని చెప్పి మనం తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ మనది కాటన్ వచ్చేసి మిత్రులారా ఈ విధంగా ఉందన్నమాట. మీరు గమనించినట్లయితే ఈ స్టేజ్లో ఉంది. ప్రజెంట్ ఓవరాల్గా మనది పత్తి అయితే విధంగా ఉంది మిత్రులారా. మనకి పెయిన్ కానీ ఏం లేదనమాట, కొంచెం మెత్తగానే ఉంది మనకి. ఈరోజు మనం ఎనీవే పత్తిలో ఏం స్ప్రే చేస్తున్నాం అనేది మీకు చూపిస్తారండి మిత్రులారా. మనం పత్తిలో వచ్చేసి స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే మిత్రులారా. hercules insecticide, దాంతోపాటు ముషి మిత్రులారా, దీంతోపాటు న్యూట్రీ స్ప్రే తీసుకురావడం జరిగిందనమాట. ఇది మనం ఎలా ఎంత స్ప్రే చేసుకోవాలి ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. hercules మిత్రులారా, ఇది మనం ఎప్పుడు కూడా మనకి కాటన్లో వచ్చేసి నేను ఎక్కువగా మూడో స్ప్రేలో వాడుతూ ఉంటాం మిత్రులారా. మనం ఇది మూడో స్ప్రేలో కనుక మనం యూజ్ చేసుకున్నట్లయితే మనకి ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది మిత్రులారా. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి డైఫెన్చురాన్ వచ్చేసి 40.1%, దాంతోపాటు ఎస్టామా ప్రైడ్ వచ్చేసి 3.9 WP ఫామ్లో ఉంటుంది, అంటే వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది మిత్రులారా. దీన్ని మనం స్ప్రే చేసుకోవడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు ముడత ఏమున్నా కానీ మనకు పోతుంది. దాంతో అంతేకాకుండా ఎర్రనల్లి మీద మనకి ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. దీన్ని డోస్ చూసుకున్నట్టయితే మనం ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు మనం యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. మనం ఒక కేజీ వచ్చేసి సుమారు 4 ఎకరాలకు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ hercules దీని కాంబినేషన్లో వచ్చేసి మనం కాటన్ మీరు చూశారు కాబట్టి మంచి గ్రోతింగ్ ఉంది. ఇప్పుడు అంతా పురుగు అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లాస్ట్ స్ప్రేలో కూడా మనం ప్రొఫెనోఫాస్ కొంచెం పర్సంటేజ్ తగ్గించి స్ప్రే చేసాము. ఈసారి కొంచెం డోస్ పెంచుతున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సుమిటోమో కంపెనీ వాళ్ళ మిత్రులారా. సుమిటోమో అంటే మీ అందరికీ తెలిసిందే, మంచి కంపెనీ, స్టాండర్డ్ కంపెనీ అనమాట. దీని లోపల మనకి టెక్నికల్ చూసుకున్నట్టయితే ప్రొఫినోఫాస్ వచ్చేసి 50%, దాంతోపాటు పెంపోపత్రిన్ వచ్చేసి 5% టెక్నికల్, ఈ రెండు టెక్నికల్స్ కలిసి ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే మనకి గులాబీ రంగు పురుగు, అంతేకాకుండా పచ్చ పురుగు, వీటి మీద పురుగుల మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. దీని డోస్ చూసుకున్నట్లయితే మనకి ఒక లీటర్ వచ్చేసి సుమారు మనం 4 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి లీటర్ కూడా మనకి సుమారు 1000 రూపాయల దాకా మనకి మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది. అంటే 900 నుంచి 1000 రూపాయల దాకా మనకి మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది మిత్రులారా. hercules చూసుకున్నట్లయితే 1 kg వచ్చేసి 2500 దాకా మనకి మార్కెట్లో ఉంటుంది మిత్రులారా. అంటే ఎకరానికి వచ్చేసి సుమారు మనకు hercules అయితే 600 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మనకి 200 వేసుకోండి, 250 అట్లా వేసుకోండి. అంటే మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 1000 రూపాయల్లో మనకి మంచి మంచి ఎఫెక్టివ్గా మనకి పురుగుకు సంబంధించి కానీ ఎర్రనల్లికి సంబంధించి కానీ అన్నిటికీ అనేది మనకి స్ప్రేయింగ్ అవుతుంది మిత్రులారా. దీంతోపాటు ఈసారి మనకంత ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మనం NPK 3-19లో అది 13-0-45 తీసుకురావడం జరిగింది మిత్రులారా. 13% నత్రజని ఉంటుంది. అంతేకాకుండా మనకి 45% మనకి పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇది వచ్చేసి పొటాషియం నైట్రేట్ అనమాట. మనకి ఈ టైంలో ఏంటంటే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఆ పూత అనేది డ్రాప్ అవ్వకుండా ఉండడానికి, అంతేకాకుండా వచ్చిన పూత అనేది మనకి కాయగా మారడానికి ఇది మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. ఇది గ్రోమోర్లో తీసుకురావడం జరిగింది. మనకి కాస్ట్ సుమారు 150 నుంచి 170 రూపీస్ దాకా ఉంటుందన్నమాట 1 kg. ఇవి మనం ఈరోజు కలిపి మనం పత్తిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవి మిత్రులారా. ఇవి మనం ట్రాక్టర్తో స్ప్రే చేస్తున్నాం అనమాట. నేను గత వీడియోలో గత లాస్ట్ 2 స్ప్రేయింగ్లు కూడా నేను ట్రాక్టర్తోనే స్ప్రే చేయడం జరిగింది. ఈ ట్రాక్టర్కి మనం టైర్లు కూడా మనం మన ట్రాక్టర్కి ఇవి మోడిఫికేషన్ చేసాం మిత్రులారా. ఇది మోడిఫికేషన్కి సంబంధించి మనకి ఎంత ఖర్చు అయింది ఏంటనేది కూడా నేను మీకు మరలా నేను నెక్స్ట్ ఒక వీడియోలో మీకు తెలియజేస్తాను మిత్రులారా. ఈ విధంగా మనం ఈరోజు ఇవి పత్తిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చాం మిత్రులారా. ఇంతే కాకుండా ఇంకా ఉన్నవి మీకు ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ కోసమే మనం అవి చూపించడం జరిగింది మిత్రులారా. మనం సుమారు కాటన్ వచ్చేసి పత్తిలో మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే మిత్రులారా. hercules మిత్రులారా, hercules దాంతోపాటు మనకి ప్రొఫెనోఫాస్ టెక్నికల్లో ఇవి తీసుకురావడం జరిగింది. దీంతో మనం కలిపి మనం స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఇవి మనకి ఎఫెక్టివ్గా రిజల్ట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఈ టైంలో మనకి ఎర్రనల్లి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దాంతోపాటు మనం పురుగుకు కూడా ఈ టైంలో మనం మూడో స్ప్రేలో వేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈరోజు మనం పత్తిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన మందులు అయితే అవే మిత్రులారా.
సప్పు పడుతుంది. సప్పు పడుతుంది.